రాజకీయాల్లో తనదైన శైలిలో ప్రజాదరణ కలిగిన బలమైన యువ నాయకుడు నూకల అభినవరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని డోర్నకల్ మండలంలో అభిమానులు ఆనందం వెల్లివెరిసింది. డోర్నకల్ స్థానిక నాయకులు అశ్వక్ ఎడమకంటి రవి ఏర్పాటు చేసిన వేడుకకు నూకల అభినవరెడ్డి విచ్చేసి ఎంబీబీఎస్ పాఠశాలలో చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి నోటు పుస్తకాలు, స్వీట్లను పంపించారు. అనంతరం నూకల నరేష్ రెడ్డి అనుచరగణం పట్టణ సీనియర్ నాయకులు మహేందర్ జైన్, సురేందర్ జైన్ నివాసంలో వారి కుటుంబ సభ్యుల నేతృత్వంలో జన్మదిన వేడుకలను పండుగలా జరుపుకున్నారు. అదేవిధంగా బుద్ధిస్టి సొసైటీ జిల్లా అధ్యక్షుడు మాణిక్యరాజు ఇంటి వద్ద దివంగత నేత నరేష్ రెడ్డి చిత్రపటానికి తనయుడు అభినవ్ రెడ్డి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే జిమ్ కోచ్ బుట్టి అశోక్ దేవసింగ్ ఆధ్వర్యంలో బుల్లెట్ ప్రూఫ్ వ్యాయామశాలలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలో అభినవ్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు.
రోజు ఇక్కడ విచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అలా మా తండ్రి గారు కీర్తిశేషులు నూకల నరేష్ రెడ్డి గారి అభిమానులకు, మరి ఇక్కడ ఫ్యాకల్టీ అండ్ హెడ్ మాస్టర్ గారికి, మరి పిల్లలందరూ కూడా నా నమస్కారాలు. అలా ఎంతో ప్రేమతోని మరి నన్ను ఇన్వైట్ చేసి అలా ఈ బుక్ పంపిణీ చేసే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ జరిగింది. చాలా సంతోషం. తప్పకుండా పెద్దలు సుమేర్ జైన్ గారు చెప్పినట్టు 100% మా తండ్రి గారు ఎట్లా దోర్నకల్ పైన ఎంత ప్రేమ ఉండదో అదే విధంగా దానికి రెట్టింపే ఉంటుంది తప్ప తగ్గదు. తప్పకుండా ఏ స్థానం ఉన్నా, స్థానం లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా తప్పకుండా మా వల్ల మేము ఏ హెల్ప్ తప్పకుండా చేస్తామని చెప్తాం. Thank you.